లేదో నేను చూస్తేనే కానీ నీకు వైద్యం చేసేది. నేనేం చూడకుండా నీకు వైద్యం కాని ఇక్కడ నీకేం బీపీ షుగర్ ఏమన్నా ఉన్నాయా? గ్యాస్ ట్రబుల్ ఉంది. పండుకో. ఇంకా అట్టే కూర్చున్నావు కదా, ఇంకా పండుకో తల్లి.
ఇట్టనే చక్కంగా పడుకో.
అట్లా అట్లా ఇళ్ళల్లో పండుకో చక్కగా.
అట్ట పండుకో, అట్ట పండుకో. ఇన్ని సంవత్సరాలు ఎందుకు దాచిపెట్టిండ్రు?
నడుగుతావు.
ఏం ఆమె మాత్రలు మింగదు, ఏం చేయదు.
ఇంకా ఇప్పుడు ఎందుకు తీసుకొని వచ్చినావు మరి?
ఆమె పా అంటే మా అతను ఒక ఆయన చెప్పింటే
ఇప్పుడైనా మింగుతానంటేనే చూపించుకో, లేకుంటే తీసుకొని పోయి గూట్లో వేసేదానికి దండగా, డబ్బులు దండగా, సమయం దండగా.
నాకు వాంతికి వచ్చాయి పుల్లు తింటే సారు.
దానికి మనం ఏం చేస్తామమ్మా?
ఆ,
చెయ్యి అడ్డం పెట్టుకొని
చూడండి చూడండి బా.
చూడు చూడు, సమస్య ఏంది కానీ చెప్తానులే, మళ్ళీ చూసుకున్నాం.
గుటక్కనే మింగు.
ఆ.
మళ్ళీ తిండి తిందో లేవట్లేదులే.
మందులు వాడకపోతే ఎట్లమ్మా?
కాలు సుఖంగా ఉన్నావా? మోకాళ్ళు
ఇట్లా ఉండాలి కాలు. చూడు,
చక్క చక్కగా.
అబ్బా.
నొప్పి ఉందమ్మా ఇక్కడ?
ఆ, నొప్పి ఆ, నొప్పింది.
బాగుందా? నడుస్తా ఉంటే శబ్దం వస్తుంటుందా కరకర టకటక అని?
ఆ, ఎ- ఎప్పుడన్నా ఒకసారి పట్టుకున్నప్పుడు టక టక టక
అదే నువ్వు ఎప్పుడు నడవవుగా, ఎప్పుడన్నా నడిచేది.
నడుస్తా నడుస్తాక ఏమి టక టక అంటది, ఎక్కువ నడచను. అబ్బా, ముందు ఈ మోకాలకు వచ్చింది, మళ్ళీ ఈ మోకాలు.
ఏం అర్థమైందిగా? ఇదిగో నువ్వేం కదిలేయాకు, నేను చూసుకుంటా. చూడు, ఈ కాలు లోపలికి వచ్చింది, ఈ కాలు బయటికి వచ్చింది.
ఏం జరగలే,
చూడు ఇట్లా. నువ్వేం కదిలేయాకు తల్లి.
కదిలేదు సార్ నేను.
ఎందుకు కదిలేలా? చూడు, అర్థమైందా?
ఇచ్చిందిలే సార్.
కదిలేదు కదిలేదు.
ఇది బయటికి, ఇది లోపలికి.
వెళ్ళిపోయినారు సార్.
ఫస్ట్ నొప్పి స్టార్ట్ అయింది ఈ కాలు. ఈ కాలు నొప్పి స్టార్ట్ అయ్యి ఈ లోపల ఉన్న గుజ్జు అరిగి కాలు కొంచెం లోపల తన్నింది.
ఫిజియోథెరపీ గారు తీసుకుంది.
ఇంత ఇంత భాగం లోపల ఈ గ్యాప్, ఆ గ్యాప్ ఎంత వచ్చిందో అంత లోపల తన్నింది.
ఇచ్చినారు ఇచ్చినారు.
అంత లోపల తన్నేసరికి ఇది పైకి పోయి ఇది బయటికి వచ్చింది. ఎగుడు దిగుడు ఉంది. ఎగుడు దిగుడు ఉండేసరికి బరువు అంతా దీని మీద పడి దీనికి నొప్పి స్టార్ట్ అయింది. అది నువ్వు అట్నే నిర్లక్ష్యం చేసి వదిలేసిండ్రు, ఇవన్నీ వచ్చినాయి.
మనిషి నేర్చే పని చేయాలి కదా.
లేదు సార్.
ఈడ లాగుతుందా?
మోకాళ్ళ నొప్పి ఇక్కడ మోకాల్లో.
లాగుతుంది అని అడుగుతా చెప్పు.
నరాల కింద.
రైట్ దా.
అక్కడ.
లే.